మొదటి తొమ్మిదవ అధ్యాయము ఒకటి నుండి ఏడు వచనాల వరకు ఎవరైనా దయచేసి చదవండి. యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయము మొదటి నుండి ఏడు వచనములు.
ఆయన మార్గమున పోవచుండగా
ఆయన మార్గమున పోచుండగా
పుట్టి గురుడివాడైన ఒక మనుషుడు కనబడెను.
ఒక మనుష్యుడు కనబడెను.
ఆయన శిష్యులు, బోధకుడా, వీడు గుడ్డివాడై పుట్టుటకు ఎవడు పాపము చేసెను?
ఆయన శిష్యులు, బోధకుడా, వీడు గ్రుడ్డివాడై పుట్టుటకు ఎవడు పాపము చేసెను?
వీడా వీని కన్నవారా
వీడా వీడు కన్నవారా?
అని ఆయనను అడుగగా, యేసు వీడైనను వీని కన్నవారైనను పాపం చేయలేదు గాని దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షపరచబడుటకే వీడు గుడ్డివాడుగా పుట్టాడు.
ఉమ్. గ్రుడ్డివాడుగా పుట్టెను.
పగలున్నంత వరకు నన్ను పంపిన వాని క్రియలు మనము చేయుచుండవలెను.
ఉమ్.
రాత్రి వచ్చున్నది, అప్పుడెవడునూ పని చేయలేడు. నేను ఈ లోకంలో ఉన్నప్పుడు లోకమునకు వెలుగునని చెప్పెను.
చెప్పెను.
ఆయన ఇట్లు చెప్పి నేల మీద ఉమ్ము వేసి,
ఆయన ఇట్లు చెప్పి నేల మీద ఉమ్మివేసి ఉమ్మితో బురద చేసి వాని కన్నుల మీద ఆ బురద పూసి, నీవు సిలోయము కోనేటికి వెళ్ళి అందులో కడుక్కొనమని చెప్పెను.
ఉమ్మితో బురద చేసి వాని కన్నుల మీద ఆ బురద పూసి, నీవు సిలోయము కోనేటికి వెళ్ళి అందులో కడుక్కొనమని చెప్పెను. సిలోయమను మాటకు పంపబడిన వాడనే అర్థము అర్థము.
సిలోయమను మాటకు పంపబడిన వాడని అర్థము.
వాడు వెళ్ళి కడుక్కొని
వాడు వెళ్ళి కడుక్కొని చూపు గలవాడై వచ్చెను.
చూపు గలవాడై వచ్చెను.
చాలా చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడవు తండ్రి, ప్రేమగల మా ప్రభువా, మీ పరిశుద్ధమైన నామమునకు స్తుతులు స్తోత్రములు. పరిశుద్ధులు నిలవబడే ఈ స్థలములో ప్రభువా, మీ వాక్యం చెప్పడానికి మాత్రం తగిన యోగ్యుడని కాను. నా విధేయతలు, నా దోష పాపములు, నా బలహీనతలన్నీ క్షమించండి నాయన. మీ పరిశుద్ధమైన రక్తంలో కడిగి శుద్ధీకరించండి. మీ సిల్వ చాటున మరుగుపరిచి నాయన జీవపు మాటలు మా అందరికీ దయచేయండి. మేలుకరముగా ఆశీర్వాదకరంగా చేయండి. వినగల చెవును, గ్రహించగల హృదయమును మా అందరికీ దయచేయమని పౌలు బోధిస్తున్నప్పుడు లుదియా హృదయం ఎలా తెరవబడింది నాయన, అలాగ మా హృదయములు తెరవండి. శ్రద్ధగా మీ వాక్యమును ఆలకించి దాని ప్రకారం నడుచుకుంటూ కృప దయచేయమని, కొండ మీద కట్టుకుని ఇంటి వాని వలె మమ్మల్ని చేయమని యేసయ్య పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
మీ అందరికీ ప్ర- సరే, దేవుని యొక్క వాక్యం మనం చూసుకుందాము. ఇక్కడ యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయము మొదటి నుండి ఈ యొక్క తొమ్మిదవ అధ్యాయం మొత్తం మనం చూసినట్లయితే ముఖ్యంగా ఈ యొక్క అంశంలో గ్రుడ్డివాడిని మనం చూస్తున్నాం. దయచేసి దూరం దూరం కూర్చోండి, దూరం కూర్చోండి, దూరంగా కూర్చోండి. ఇందులో రెండు అంశాలు మనం నేర్చుకుంటాం. ఒకటి విధేయత, రెండు విశ్వాసము.
విధేయత, విశ్వాసము, దాని ద్వారాగా రక్షణ. మూడు విషయాలు చెప్పండి. విధేయత, విశ్వాసము, రక్షణ. ఈ మూడు అంశాలు మనం నేర్చుకుందాం. విధేయత ఉండాల. దేవుని ఆశీర్వాదం మనం సంపాదించుకోవాలంటే ఏముండాలి? మనలో విధేయత ఉండాల. ఇక్కడ ఒక రోజున యేసు ప్రభు తన శిష్యులను తీసుకొని ఆయన పని ఏంటి? పగలల్లా దేవుని పని చేయటం, దేవుని పని చేయటం, దేవుని నామాన్ని మహిమపరచటం, కుంటి వాళ్ళని బాగు చేయటం, గుడ్డి వారికి కన్నులివ్వటం, చనిపోయిన వారిని తిరిగి లేపడం, ఇలా ఆశ్చర్యకార్యాలు చేస్తూ దేవుని రాజ్యాన్ని గ్రామ గ్రామాలు ప్రకటిస్తూ ఉన్నాడు ప్రభు. తన శిష్యులు ఎంతమంది శిష్యులు ప్రభుకి? పన్నెండు మంది శిష్యులు. ఉదాహరణ ప్రత్తిపాడు గ్రామం, నెక్స్ట్ గారపాడు, అలాగా గ్రామ గ్రామాలు వెళ్తూ ఉన్నాడు. వెళ్తా ఉంటే దారిలో ఒక గ్రుడ్డివాడిని చూశాడు. చూసి మరి శిష్యులు అంటున్నారు, గ్రుడ్డివాడిని చూస్తే వీడు గ్రుడ్డివాడుగా పుట్టాడు, వీడు పాపం చేశాడా, వీడి కన్న తల్లిదండ్రులు పాపం చేశారా, ఎందుకు వీడు గుడ్డివాడుగా పుట్టాడని ప్రభువుని ప్రశ్న అడిగాడు. మనం అంటాం కదా వీడి కర్మ, మనం జనరల్గా అనుకునే మాట, ఈ తల్లిదండ్రులు ఎవరో పాపం చేస్తుంటారు, ఆ పాప ఫలితము పిల్లలు అనుభవిస్తున్నారంటారు. కానీ ప్రభు ఇస్తున్న సమాధానం ఏంటంటే, వీడైనను వీడి కన్న తల్లిదండ్రులను పాపము చేయలేదు, కానీ దేవుని క్రియలు మహిమపరచట నిమిత్తమే వీడు గుడ్డివాడుగా పుట్టాడు అని చెప్పాడు. చెప్పిన తర్వాత మరి ప్రభు పగలున్నంత వరకు నేను దేవుని పని చేయాలి కదా, దేవుని యొక్క చిత్తము తను చేయాలి. అందుకే యేసయ్య ఈ లోకానికి వచ్చాడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆయన చిత్తం చేయడానికి ఈ లోకానికి వచ్చాడు. సరే, ప్రభు ఏం చేశాడంటే నేల మీద ఉమ్మేసి, ఉమ్మితో బురద చేసి ఆయన యొక్క ఆ కన్నుల మీద పూసి, నువ్వు వెళ్ళి అక్కడ సిలోయం అనే కోనేరున్నది, ఆడికెళ్ళి కడుక్కోమని చెప్పాడు. ఈ గుడ్డివాడు విశ్వసించాడు, దేవుని మాటకు లోబడ్డాడు, నమ్మాడు. చూడండి, మనలో ఎప్పుడైతే దేవుని మాటకు లోబడతామో ఖచ్చితంగా దేవుని ఆశీర్వాదం సంపాదించుకుంటాం. వెంటనే ఈ గుడ్డివాడు అనుమానించలేదు, నమ్మాడు. నమ్మి యేసు ప్రభు చెప్పిన మాటకు లోబడ్డాడు. ఏదో ఇలాగా చేతులు పెడితే కళ్ళు వస్తాయి అనుకుంటే ఈయనేంది ఉమ్మేసి ఉమ్మితో బురద చేసి నా కన్నుల మీద పోసి వెళ్ళి ఆ కోనేరు దగ్గరికి వెళ్ళి కడుక్కోమంటున్నాడు ఏంది అని అనుమానించలా. అనుమానించకుండా ఏం చేస్తాడంటే యేసయ్య చెప్పిన మాటకి లోబడ్డాడు. వెంటనే ఆ కోనేరు దగ్గరికి వెళ్ళేసి కడుక్కుంటే ఆయన చక్కగా చూపు వచ్చింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంటే ఆయన లోబడ్డాడు కాబట్టి ఆయన దృష్టిని పొందుకున్నాడు. చూడండి, ఆయన ఉమ్మిలో కూడా స్వస్థత ఉన్నది, ఆయన మాటలో స్వస్థత ఉన్నది, ఆయన వస్త్రంలో స్వస్థత ఉన్నది. ఎవరైనా ఒకరు చెప్పాలి, యేసయ్య వస్త్రం పట్టుకొనే పట్టుకోగానే ఒకరు బాగుపడ్డారు.
ఆ పన్నెండు సంవత్సరాల నుంచి రక్తస్రావ కలిగిన స్త్రీ యేసయ్య వస్త్రం పట్టుకోగానే బాగుపడింది, స్వస్థపడింది. దేవుని స్తోత్రం కలిగింది గాక. హల్లెలూయా. కాబట్టి ఆయన వస్తువులో స్వస్థత ఉన్నది, ఆయన మాటలో స్వస్థత ఉన్నది. గాలి తుఫాన్ని ఒక్క మాటతో గద్దించగానే సముద్రమే తుఫాను ఆగిపోయింది. చూడండి, కాబట్టి ఆయన మాటలో స్వస్థత ఉన్నది, చూపులో స్వస్థత ఉన్నది, ఆయన ఉమ్ములో
ఆయన చూపులో కూడా స్వస్థత ఉన్నది. చూడండి ఏం జరుగుతుంది అంటే, మరి ఎప్పుడైతే ఆ గ్రుడ్డివాడు బాగుపడ్డాడో సంతోషంగా, మరి చూడండి, దేవుడు చేసిన మేలును మనం మర్చిపోతామా?
ఇప్పుడు
మర్చిపోకూడదు. చూడండి ఏమవుతున్నదంటే, సరే ప్రభు బాగు చేశాడు, కన్నులు ఇచ్చాడు, ఆ కార్యం అద్భుత కార్యం జరిగింది.
సరే, ప్రభు తన శిష్యులు వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఏం జరిగిందంటే, ఆ గ్రుడ్డివాడు వెళ్తా ఉంటే ఇరుగు పొరుగు వారు ఉంటారు కదా, వాళ్ళు అడుగుతున్నారు, అరే వీడే గుడ్డివాడు అని కొంతమంది, వీడు కాదు వీడు కాదు వేరే వాడని, అలాగా వాదోపవాదం జరుగుతూ ఉన్నాయి. అంతలోకే వీళ్ళు ఏం చేశారంటే, ఆ రోజుల్లో యూదులు ఉండేవాళ్ళు, పరిసయ్యులు ఉండేవాళ్ళు, ధర్మశాస్త్రోపదేశకులు, యేసయ్యలో ఏదైనా తప్పు పట్టుకోవాలని వెతుకుతా ఉండేవాళ్ళు. చూడండి, ఒక దైవజనుడు ఉన్నాడంటే దానిలే గారంటే గొప్ప భక్తుని మీద కూడా నింద మోపారంట. చూడండి, సో కాబట్టి ఎంత భక్తునికైనా సరే ఏదో ఒక లోపం కనిపెట్టాలని గుంట నక్కల్లాగా కనిపెడతా ఉంటారు, ఎదురు చూస్తూ ఉంటారు. అలాంటి కేటగిరీ వాళ్ళు ధర్మశాస్త్రోపదేశకులు, యూదులు, పరిసయ్యులు అంటారు. వాళ్ళు వచ్చారు, వాళ్ళ దగ్గర తీసుకొచ్చారు. తీసుకొస్తే, ఏరా నువ్వేనా అసలు, నువ్వు నిజంగా నువ్వు ఆ గుడ్డివాడు నువ్వేనా అంటే నేనే, నిన్ను బాగు చేసింది ఎవరు? యేసు ప్రభు. ఈలోగా వాళ్ళ తల్లిదండ్రులు పిలిపించారు, ఏమమ్మా ఈయన మీ కొడుకేనా మా కొడుకేనయ్యా, మరి వీడు నిజంగా గుడ్డివాడేనా? గుడ్డివాడే, మరి వీడి కన్నులు ఎలా తెరవబడ్డాయి? భయపడ్డారు తల్లిదండ్రులు, భయపడ్డారు. ఎందుకు? వాళ్ళ వాళ్ళ ఆచార ప్రకారంగా యేసు ప్రభు ఎవరైనా దేవుడని కానీ, దేవుని కుమారుడని కానీ, ఆయన దేవుని యొద్ద నుండి వచ్చాడని కానీ ఎవరైనా నమ్మితే వాళ్ళ కులంలో నుంచి వేలేస్తారు, వాళ్ళ మతంలో నుంచి వేలేస్తారు. భయపడ్డారు. చూడండి, ప్రభు ఏమన్నాడు? ఎవడైనాను నన్ను వెంబడింపగోరినట్లే తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకొని నన్ను వెంబడించాలన్నాడు. నా నిమిత్తము తన ప్రాణం పోగొట్టుకునేవాడు దానిని కాపాడుకుంటాడు, పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకుంటాడు. వీళ్ళు ప్రాణాన్ని భయపడ్డారు.
ఎవరు? తల్లిదండ్రులు భయపడ్డారు. మనం అలా ఉండకూడదు. యేసయ్య కోసం మనం ప్రాణమైనా ఇవ్వడానికి సిద్ధపడాలి. ఏం జరిగిందంటే తల్లిదండ్రులు భయపడి, అయ్యా వయసు వచ్చినాడు కదా, పెద్దవాడే కదా, అడగండి, మీరు అడగండి, మీరు అడిగితే చెప్తాడని అంటే వాడు చెప్తున్నాడు, నిజముగా నన్ను బాగు చేసినటువంటి నా కన్నులు దృష్టి ఇచ్చినది యేసు ప్రభు అని చెప్పేసి అన్నాడు. విశ్రాంతి దినాన్న అసలు ఆ కార్యాలు చేయకూడదు కదా. విశ్రాంతి దినామున ఎలాంటి కార్యం చేయకూడదు. విశ్రాంతి దినాన కార్యాలు చేశారంటే, అద్భుతం చేశారంటే ఈ నిజంగా దేవుని యొద్ద నుంచి వచ్చినవాడు కాదు. అంటే విశ్రాంతి దినం చేయకూడదా? విశ్రాంతి దినం సహాయం చేయకూడదా? ఎవరైనా కష్టాల్లో ఉన్నారు, ప్రాణాపాయంలో ఉన్నారు, వాళ్ళ సహాయం చేయకూడదా? చేయాలి. కానీ వీళ్ళ ధర్మశాస్త్రం ప్రకారంగా వాళ్ళు తీర్పు ఏమిస్తున్నారు? విశ్రాంతి దినాన ఎలాంటి కార్యము చేయకూడదు. యేసు ప్రభు కన్నులు ఇచ్చాడంటే ఈ నిజంగా దేవుని యొద్ద నుంచి వచ్చినవాడు కాదు అని వీళ్ళ వాదన, పరిసయ్యుల వాదన. చూడండి, ఈ లోకంలో మానవుని యొక్క ఆ స్వభావం ఎలాంటిదంటే, ఎదుటి వాళ్ళు దీవించబడుతున్నా, ఎదుటి వాళ్ళు ఆశీర్వాదకరంగా ఉన్నా, ఎదుటి వాళ్ళు బాగా అభివృద్ధి చెందుతున్నా, ఈ లోకంలో మనుషులు ఎలాంటి వాళ్ళంటే స్వార్థపరులు. ఎలాంటి వాళ్ళు? స్వార్థపరులు. చూడండి, ఇలాగే వీళ్ళల్లో కూడా అదే ఉన్నది, స్వార్థం. యేసయ్యకి మంచి నామం, యేసు ప్రభుకి మంచి పేరు వస్తున్నది. ఆ చుట్టుపక్కల గ్రామాలన్నింటిలో గల్లా ఈయన వీళ్ళేమో వడ్లవాని కుమారుడు కదా, యోసేపు కుమారుడు కదా, వీళ్ళ నాన్న వీళ్ళ సహోదరులు అందరూ మనతో ఉన్నారు కదా అని ఒక విధమైన తేలిక స్వభావం. చూడండి, ఈ పరిసయ్యులు, శాస్త్రులు వీళ్ళందరూ కూడా యేసు ప్రభుని రక్షకుడిగా గుర్తించలేరు. యేసు ప్రభు ఈయన నిజముగా లోక రక్షకుడు అని బైబిల్లో ఒక ఊరు వాళ్ళు అన్నారు. చెప్పగలరా? మేమట్టుకు మేము చూసి ఈయన నిజముగా లోక రక్షకుడని మేము నమ్ముచున్నామని ఒక గ్రామస్తులు అన్నారు. ఏ ఊరు వాళ్ళు చెప్పండి, ఎవరు వాళ్ళు? ఈయన నిజముగా లోక రక్షకుడు. ఎంతో మంది భర్తలు ఉన్నారు ఆమెకి. సమరయ స్త్రీ, ఆ సమరయ స్త్రీ ఆ గ్రామంలో వాళ్ళకి వెళ్ళేసి సువార్త చెప్తే వాళ్ళందరూ వచ్చి అన్నారు, ఈయన నిజముగా లోక రక్షకుడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కాబట్టి వాళ్ళు అన్నారు, అన్యజనులు అంటున్నారు, దేవుని ఎరిగిన ప్రజలు ఈయన లోకరక్షకుడని, ఈయన గొప్ప దేవుడని, ఆయన దేవుని దేవుని యొద్దను వచ్చాడని వాళ్ళు విశ్వసిస్తున్నారు. కానీ వాళ్ళ కోసం వచ్చాడు ప్రభు, పరిసయ్యుల కోసం, ఇశ్రాయేలు ప్రజల కోసం వచ్చాడు. దేవుడు పరలోకాన్ని భాగ్యాన్ని విడిచి దాసుని స్వరూపం ధరించుకొని వాళ్ళని రక్షించడానికి దేవుడు ఎలాగైతే అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు వాగ్దానం చేశాడో ఆ వాగ్దానం ప్రకారంగా దేవుడు మానవుడిగా ఇశ్రాయేలు ప్రజల కొరకు వచ్చాడు. అయితే వాళ్ళేమో యేసు ప్రభువుని రక్షకుడిగా అంగీకరిస్తున్నారా?
ఈయన మాకు అవసరం లేదు, బరబ్బానే విడుదల చేయమంటున్నారు. చూడండి, ప్రభు ఏమో వాళ్ళ కోసం వస్తే మాకు బరబ్బాను విడుదల చేయండి, ఎవరు సిలువేయాలి? యేసు ప్రభువును సిలువేయమంటున్నారు. ఈయనేం చేశాడు? ఈయన నీతిమంతుడు కదా అని ఆ పిలాతు, పిలాతు ఎవరు? అన్యుడు. పిలాతు అన్యుడు, దేవుని ఎరగనివాడు. ఆ అన్యుడేమో ఈయన నీతిమంతుడు ఆయన చెప్తుంటే వీళ్ళేమన్నారు ఇశ్రాయేలు ప్రజలు, ఈయన సిలువ వేయండి. వాళ్ళ కోసం ప్రభు వస్తే వాళ్ళేమో దేవుడిగా రక్షకుడిగా వాళ్ళు గుర్తించడం లేదు. ఇక్కడ కూడా అదే జరుగుతున్నది. విశ్రాంతి దినాన గ్రుడ్డి వారికి కన్నులిస్తే అది ఒక నేరమట. చూడండి, ఏదైనా మంచి జరిగినప్పుడు మంచికి ప్రతిసారి కూడా వ్యతిరేకము చెడు ఉంటూనే ఉంటది. సరే, ఏం జరిగింది? అప్పుడు అన్నారు, విశ్రాంతి దినం చేయకూడదు కదా, ఈ నిజముగా దేవుని యొద్ద నుండి వచ్చిన వాడైతే విశ్రాంతి దినం ఇలా కార్యం ఎలా చేస్తాడని మరలా మరలా ప్రశ్నించారు. మీరు నమ్ముతారో నమ్మరో నాకు అనవసరం, నేను మాత్రం నమ్ముతున్నా, ఆయన దేవుని యొద్ద నుండి వచ్చాడు, ఆయన రక్షకుడు, నా కన్నులు బాగా తెరిచాడు. నేను ఇంతకుముందు గుడ్డివాడిని, నేను ఇప్పుడు కన్నులు తెరవబడి, నా కన్నులు తెరవబడినాయి, ఇప్పుడు నేను చూస్తున్నాను. నిజముగా దేవుని భక్తుడై ఉంటే తప్ప దేవుడు వాళ్ళ ప్రార్థన ఆలకించాడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కాబట్టి దేవుడు మన ప్రార్థన ఆలకించాలంటే దేవునికి మనం ఇష్టమైన బిడ్డలంగా ఉంటే తప్పకుండా దేవుడు ప్రార్థన ఆలకిస్తాడు. ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగినా కూడా దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. కాబట్టి మనము దేవుని యథార్థంగా ఆరాధించే వాళ్ళకి దేవుడు సమీపముగా ఉంటాడట. చూడండి, ఈ గుడ్డివాడే సాక్ష్యం చెబుతున్నాడు, ఆయన దేవుని భక్తుడై ఉంటే తప్ప దేవుడు ఆయన ప్రార్థన ఆలకించాడు. కాబట్టి ఆయన ఖచ్చితంగా దేవుని యొద్ద నుండి వచ్చాడని ఈ గుడ్డివాడు నమ్ముతూ ఉన్నాడు. సరే, ఏం జరిగిందంటే ఆ తల్లిదండ్రులు కూడా భయపడ్డారు. తల్లిదండ్రులు భయపడ్డారు, వీడు వచ్చినాడు కదా ఆయన అడగండి అంటే అప్పుడేం జరిగిందంటే ఇక ఈయనే చెప్తున్నాడు, ఈ గుడ్డివాడే చెప్తున్నాడు, నిజముగా ఆయన నేను నమ్ముతున్నా, విశ్వసించున్నాను, నా కన్నులు తెరవబడ్డాయి, ఆయన దేవుని యొద్ద నుంచి వచ్చినవాడు కాబట్టి దేవుడు ఆయన ప్రార్థన ఆలకించి ఈ కార్యం చేస్తాడని గుడ్డివాడు అంటే అప్పుడు అన్నాడు, దేవుడు మోషేతో మాట్లాడాడు, ఈయన ఎక్కడి నుంచి వచ్చాడో మాకు తెలియదు. చూడండి ఆ పరిసయ్యులు అనేసి ఆ యొక్క గుడ్డివారిని, కన్నులు తెరబడినటువంటి ఆ యొక్క యవనస్తుని, ఆ మనిషిని సమాజంలో నుండి వెలేశారట. వెలేసిన తర్వాత మరలా కొన్ని రోజుల తర్వాత ఒక సందర్భంలో మళ్ళా ప్రభు కనపెట్టాడు. కనపడితే అక్కడ వాక్యం చదువుతాము మనం. చూడండి, వాక్యంలో ఏమంటున్నాడు? యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయంలోనే ఏమన్నాడు అక్కడ?
తర్వాత కొన్ని రోజులకి దేవుడు పాపుల మనవి ఆలకింపడని ఎరుగుదుము, ఎవడైనను దేవభక్తుడై ఉండి ఆయన చిత్తము చొప్పున జరిగించని యెడల ఆయన వాని మనవి ఆలకించును. చూడండి, దేవుని చిత్తం చొప్పున జరిగిస్తే దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు. నీవు దేవుని చిత్త ప్రకారంగా జీవిస్తే నీ సమస్యలన్నీ పరిష్కరించబడతాయి. దేవుని చిత్తం మనం చేయాలి. ప్రభువా, నేను ఇక్కడికి వెళ్ళటం దేవుని చిత్తమా కాదా? అన్ని విషయాల్లో ప్రభువుని అడగాలి మనము. ఆదాము అవ్వ ఏదెను తోటలో ప్రభువా ఈ పండు తినొచ్చా తినకూడదా అవ్వ అడిగిందా? బుద్ధున్నదా నీకు? ఎలాగా ఆ పండు తింటావు? తండ్రి చెప్పాడు కదా ఆ పండు తినవద్దని, నువ్వెలా తింటావని ఆదాం ప్రశ్నించాడా? అవ్వను ప్రశ్నించాడా? ప్రశ్నించలేదు. ఎవ్వరూ ప్రశ్నించలేదు. కానీ ఎవరి మాట విన్నారు? సాతాను మాట విన్నారు. వాళ్ళు అడగవలసిందంటే ఇది దేవుని చిత్తమా కాదా, ఇది తినవచ్చా తినకూడదా, ఆల్రెడీ వాళ్ళకి చెప్పబడినది. కాబట్టి మనము ప్రతి విషయంలో కూడా మనము దానిలయ్య గారు అమ్మగారు కూడా దేవుని చిత్తాన్ని తెలుసుకునేవాళ్ళట. వాళ్ళు ఉండేటువంటి తినే ఆహారం కానీ ఉంటే నివాసం కానీ, ప్రభు ఇది నీ చిత్తమా కాదా, ఇక్కడ ఈ ఇక్కడ ఉండొచ్చా, అన్ని విషయాల్లో ప్రభువుని అడిగేవాళ్ళట. కాబట్టి దేవునితో మనకి సంబంధం ఉన్నప్పుడు, అబ్రహాముకి దేవునికి సంబంధం ఉన్నప్పుడు, స్నేహం ఉన్నప్పుడు, ప్రభువా ఆ గ్రామంలో యాభై మంది నీతిమంతులుంటే నశింపు చేస్తావా అంటే ఆ పట్టణంలో నేను నశింపు చేయను అన్నాడు. మళ్ళీ నలభై ఐదు మంది అలా తగ్గించుకుంటా వచ్చాడు. అంటే ఆ దేవునితో సంబంధం ఉన్నప్పుడు మనం ఏం చేస్తాం? దేవుని చిత్తాన్ని అడుగుతాం. దేవునితో మనకి కమ్యూనికేషన్ ఉన్నప్పుడు, దేవునితో మనకు ఫ్రెండ్షిప్ ఉన్నప్పుడు మన యొక్క అడ్వైజర్ ఎవరు? మనకు సలహా ఇచ్చేది దేవుడే. దేవుడే మనకు సలహా ఇస్తాడు. కాబట్టి మనం ఇరుగు పొరుగు వారి సలహాలు అడిగామనుకో, వాళ్ళు కరెక్ట్ చెప్పవచ్చు, చెప్పకపోవచ్చు.